సరస్వతి ఆకులతో రాగి రొట్టెలు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? సరస్వతి ఆకుల్ని బ్రాహ్మీ ఆకులను కూడా అంటారు. దీని ఆయుర్వేదంలో చిన్నపిల్లలకి మెమరీ పవర్ పెంచుకోవడానికైనా లేదా పెద్దవాళ్ళలో కాస్త తొందరగా వచ్చే మతిమరుపు లాంటివి దూరం చేయడానికి ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీటిని ఇలా రాగి రొట్టెలు చేసుకుని తిన్నట్టయితే బుద్ధి బలంతో పాటు దేహబలం కూడా పెరుగుతుంది. టేస్ట్ గురించి చెప్పాలంటే అసలు మీకు ట్రై చేస్తే కానీ అర్థం కాదండి, అంత టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనము రాగి పిండిలోకి జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లి పువ్వు ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రుచికి సరిపడా ఉప్పుతో పాటు బ్రాహ్మీ ఆకు వేసి కాస్త వాటర్ యాడ్ చేసుకుని ముద్దల్లాగా కలుపుకుని ఈ రాగి ముద్దని ఆయిల్ అప్లై చేసిన ప్యాన్ పైన వేసి కాస్త చేయి తడి చేసుకుంటూ రౌండ్గా రొట్టెల్లాగా ఒత్తుకుని నెయ్యి లేదా ఆయిల్ వేసి చక్కగా రెండు వైపులా కాల్చి తీసేసుకోవడమే. టేస్టీగా ఉంటుందండి. చిన్న పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. పెద్దవాళ్ళకి కూడా మంచిదండి. హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేసేయండి.